తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కార్యకర్తలు, నాయకుల కృషి కారణంగానే కావలికి 10వ స్థానం దక్కిందని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. బుధవారం సాయంత్రం కావలి ఎమ్మెల్యే నివాసం వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కార్యకర్తలు, నాయకులు పట్టుదలగా కృషి చేసి కావలికి సభ్యత్వాల నమోదులో 10వ స్థానం దక్కేలా చేశారని వివరించారు. సభ్యత్వాల నమోదులో విశేషంగా కృషి చేసిన వారికి రాబో ఎన్నికల సమయంలో టికెట్ల విషయంలో ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని వివరించారు.
కావలి నియోజకవర్గ తెలుగుదేశం కుటుంబ సభ్యులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నా. కావలి కీర్తి పతాకాన్ని రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల్లో 10వ స్థానంలో నిలబెట్టి సభ్యత్వాల్లో రాష్ట్రంలో ఎనలేని కీర్తిని తెచ్చిపెట్టిన తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఇదే స్ఫూర్తితో మనందరం కూడా మన నాయకుడి యొక్క అడుగుజాడల్లో, వారి యొక్క సూచనల మేరకు, యువ నాయకత్వ నాయకుడైనటువంటి లోకేష్ గారి ఆలోచనల మేరకు మనందరం కూడా సభ్యత్వాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి రాష్ట్రంలో మొదటి స్థానంలో వచ్చే విధంగా మనం అందరం కూడా కృషి చేసి వారి యొక్క ఆశయాలకి మనం తోడుగా నిలవాలని, ఈ సందర్భంగా గ్రామాల వారీగా ఎక్కువ చేసినటువంటి వారిని అతి తొందరలోనే కావలి ఆఫీసులో సన్మానించడం కూడా జరుగుతుందని కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నా. ఎవరైతే పార్టీ కోసం కష్టపడుతున్నారో, ఎవరైతే పార్టీ కోసం, పార్టీ మనుగడ కోసం, పార్టీని ప్రజల్లో తీసుకుపోయే దాంట్లో కీలక పాత్ర పోషిస్తున్నారో వారందరూ కూడా భవిష్యత్తులో వచ్చే పార్టీ పదవుల్లో కానీ, పంచాయతీల్లో కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీలో కానీ, మున్సిపాలిటీల్లో కానీ ప్రతి ఒక్కరికి పదవి ఇచ్చే ముందు దీన్ని కూడా క్రైటీరియాగా తీసుకుని పార్టీకి సేవ చేసినటువంటి వ్యక్తులందరూ కూడా గుర్తింపు లభిస్తుందని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. ఇంకా కూడా మనం చేయాలి. ఇప్పటికి మనం 50,000 ఓట్లు నమోదు మెంబర్షిప్ ఈరోజు చేయడం జరిగింది. అందువల్ల మనం ఈరోజు రాష్ట్రంలో 10వ స్థానంలో ఉన్నాం. ఇంకా కూడా మనం చేసి మొదటి స్థానానికి వెళ్ళేదానికి అందరూ కూడా చేతిలో చేసి నాతో కలిసి నడుస్తారని, నాతో పాటు నడిచి మన అందరూ కూడా కావలికి ఒక సేవకులుగా మిగిలిపోయి అందరినీ సేవ చేసే అందుకు అందరం కూడా ముందుకు నడుద్దామని కూడా ఈ సందర్భంగా తెలుగుదేశం కార్యకర్తలందరినీ మరొక్కసారి, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, వార్డు ఇన్ఛార్జీలు, గ్రామ కమిటీ సభ్యులు, పదవులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తి, ఇదే ఒక ఆలోచన, ఇదే పద్ధతి, ఇదే క్రమం మనలో నిరంతరం కూడా క్రమశిక్షణ గల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మనం ఇంకా మెజార్టీతో ముందుకు పోదామని ఈ సందర్భంగా అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.